హాయ్ అండి, నేను మీ Lavanya. Welcome back to my channel. నేను మీ chennur ammayi. ఏంటో చెన్నైలో chennur ammayi అని చెప్పి చెప్పి ఇలా నేను మీ chennur ammayi అని చెప్పాలంటే కొత్తగా ఉందన్నమాట. ఏదైనా అలవాటు పడడానికి ఒక మూడు నాలుగు రోజులు టైం పట్టద్దు అనమాట. ఇవాళ మేము వచ్చేసి లులు మాల్కి వచ్చామండి. ఇది జైంటు దగ్గర ఉంటుంది అనమాట, కొద్దిగా దగ్గరలో. అక్కడికి వచ్చాము. ఇక్కడ పార్కింగ్ అయితే బాబోయ్ చాలా దారుణంగా ఉంది అసలుకి. మేము మాకు తెలిసిన వాళ్ళ అక్క వాళ్ళు ఉంటేను వాళ్ళతో కారులో వచ్చాము. ఆ కార్ని పార్కింగ్ చేసేదానికి కనీసం ముక్కాలు గంట సేపు కింద పార్కింగే తిరిగామండి. బాబోయ్ ఇక్కడ అసలు జనం అయితే చిన్నగా లేరనమాట. ఏదో తిరణాలకు వచ్చినట్టుంది అసలుకి, జనాభా అయితే అట్లా ఉన్నారు. అసలు సందే లేవండి. అక్కడ లిఫ్ట్ దగ్గర అయితే ఫుల్ నిండిపోయి ఉన్నారనమాట జనము. ఇంకా అక్కడ దానికోసం వెయిట్ చేసామంటే మార్నింగ్ అయిపోద్ది అని చెప్పేసి ఎస్కలేటర్లో ఎక్కి వెళ్తా ఉన్నాము. ఎస్కలేటర్ దగ్గర కూడా జనాలు సందులేరనమాట, ఆ విధంగా ఉంది. ఆ పార్కింగ్ కూడా కిందకి చాలా ground, underground, basement one two three చాలా ఉన్నాయన్నమాట. మనం ఎక్కడ పార్కింగ్ చేసామనేది కూడా గుర్తుపెట్టుకోవాలంట, లేకపోతే ఎత్తుక్కుంటా వెళ్ళాల్సి వస్తుంది. అన్ని ఉన్నాయన్నమాట. మనం మామూలుగా అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా బయట బయట పెట్టేసుకుని పోయి టకా టకా వచ్చేస్తాము. కానీ ఇక్కడ పార్కింగ్ చేసేదానికే చాలా తత్తంగా ఉందండి. ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళకే అలవాటే అది, మాకేంటంటే కొత్త కాబట్టి మాకు కొంచెం కొత్తగా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే సూపర్ మార్కెట్కి వెళ్తున్నాము. కింద ఫస్ట్ ఫ్లోర్కి రాగానే సూపర్ మార్కెట్ ఉంది అక్కడ. సరే ఫస్ట్ అయితే అది చూసుకొని వెళ్దామని చెప్పి మేరీకి బండి అది రెడీ చేసాం అనమాట. ఇది వచ్చేసి తనకి స్ట్రాలర్ తెప్పించాము. తన్ని ఎక్కువసేపు ఎత్తుకొని తిరగలేకున్నాము, తనకి కంఫర్ట్గా లేదు, మాకు కంఫర్ట్గా లేదు. అందువల్ల ఇదైతే తనకి కూర్చొని పడుకొని నిద్రపోయినా కూడా తనకి ప్రాబ్లం ఉండదు, అందువల్ల ఇది తెప్పించినాము. ఇంకా ఫస్ట్ అయితే కింద ఇక్కడికి వచ్చేసినాము, అదేంటంటే బిగ్ బజార్కి, సారీ సూపర్ మార్కెట్కి వచ్చినాము.
ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కిందంతా కూడా ఫ్రీజింగ్ ఐటమ్సే ఉన్నాయన్నమాట ఎక్కువ. అంటే ఫిష్, ఇదంటే మటన్, చికెను, పీతలు, రొయ్యలు అన్నీ అన్ని రకాలు ఉన్నాయండి. నాకు ఇవన్నీ చూడగానే ఒక డౌట్ వచ్చింది, అసలు ఇవన్నీ ఫ్రెష్వేనా, ఎప్పుడు చేసి పెట్టారో ఏంటో, అసలు ఇక్కడ కొంటారో కొంటారో. ఎందుకంటే మా ఏరియాలోనే దగ్గరలో మటన్ షాప్ ఉందన్నమాట. అక్కడ మటన్, చికెన్ అన్నీ బాగానే దొరుకుతున్నాయి. కాకపోతే ఎందువల్ల దొరకట్లేదని చెప్పి ఇంత ఫ్రీజింగ్ చేసి పెట్టారో నాకైతే అర్థం కావట్లా. ఏమో లేక కొనే వాళ్ళు కూడా ఉంటారు కాబోలు. ఇంకా కిందంతా ఫ్రీజింగే ఉన్నాయి కాబట్టి పై ఫ్లోర్కి వెళ్తున్నాము. అంటే అక్కడి నుంచే ఫ్లై పై ఫ్లోర్కి వెళ్తే అక్కడ అది ఆ సూపర్ మార్కెట్ కూడా పైన కూడా ఉందంట. సో పైకైతే వచ్చేసాము. మా జాను వచ్చే దారిలో కూడా ఆడుతూ ఉందన్నమాట. యాజ్ యూజువల్లీ తెలిసిందే కదా, మా జానుతో ఎక్కడికి వచ్చినా ఆటలే పట్టలేము అసలుకి. అందువల్ల వాళ్ళ వాళ్ళ నాన్నకి అప్పచెప్పేసేసా జాను బాధ్యత, ఇంక నువ్వే చూసుకో, నేనైతే పరిగెత్తలేను ఆపలేనక. ఇంకా ఆపలేనక పరిగెత్తే ఇంకేంది మాల్ చూసేదే. అందువల్ల వాళ్ళ నాన్న చేతికి ఇచ్చేసా, వాళ్ళ నాన్న చూసుకుంటున్నాడు దాన్ని. సో నేను అట్లా తిరుగుతున్నాను అనమాట. ఏం కొన్ కొన్ కొందామని చెప్పి ఐడియా అయితే ఏమీ లేదు. కాకపోతే షాపింగ్ అంటే ఇష్టం అనమాట, తిరగాల చూడాలని. సో అందువల్ల తిరుగుతా చూస్తా ఉన్నాం, ఏమైనా ఆఫర్ ఉంటే తీసుకుందామని చెప్పేసి. ఏంటంటే ఒక మూడు రోజుల క్రితం పక్కనే డీమార్ట్ ఉంటేనే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్న సరుకులు అవన్నీ, ఇవి ఇవే మన ఇల్లు తుడిచేటివి కానీ లిక్విడ్స్ అన్నీ తెచ్చేసుకున్నాను నేను ఆల్మోస్ట్. అందువల్ల అన్నీ ఉన్నాయి. సో అవన్నీ అయిపోతే అప్పుడు తెచ్చుకుందాంలే అని చెప్పి ప్రస్తుతానికైతే ఏమి తీసుకోవాలి ఐడియా లేదు. ఓకే తిరుగుతా చూస్తూ ఉన్నాను అనమాట. అన్నీ చూసినట్టు అన్నీ కావాలనిపిస్తుంది, అంటే అంత బాగున్నాయి అనమాట. రకరకాలుగా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఈ కప్స్ అయితే నాకు సూపర్గా నచ్చాయి అసలుకి. చూపిస్తే మొహం పగిలిపోద్ది, పక్కన పెట్టేసి చూసినట్టు అన్నీ కొంటుంటావు నువ్వు, అన్నీ అడ్డాలు తెచ్చి పెట్టేస్తావు అన్నారు వాళ్ళు వాళ్ళు. సో ఎందుకులే కొట్టించుకోవడం అని చెప్పి అక్కడ పెట్టేసి గమ్మునొచ్చి నువ్వు ఏ రేటు చూసుకుంటా ఉన్నాను అనమాట. ఈ ట్రేలు కూడా చాలా బాగున్నాయండి, రకరకాలుగా ఉన్నాయి. సో చాలా రిచ్గా ఉన్నాయన్నమాట. అనమాట అది చూపించినా కూడా వద్దొద్దు అక్కడ పెట్టేయమన్నారు. సో నెక్స్ట్ గ్లాసుల దగ్గరకు వచ్చాను. గ్లాసులు అయితే ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట. అసలు ఇన్ని రకాల గ్లాసులు ఉంటాయని నేను ఇక్కడికి వచ్చినాకే చూసిన. చాలా రకాలు ఉన్నాయండి. రేటు కూడా దాని తగ్గట్టే ఉందిలేండి. ఇదైతే ఎత్తేదానికి నాకు ఎంతసేపు పట్టిందంటే అంత బరువు ఉంది అది. దాంట్లో ఇవి నాకు తెలిసి మందు గ్లాసులు లాగా ఉన్నాయి చూస్తుంటే. సినిమాల్లో చూస్తుంటే, ఇంగ్లీష్ సినిమాలో అవి కూడా తెలుగు సినిమాలో కూడా చూడాల నేను, ఇంగ్లీష్ సినిమాలో చూసిన అట్లాంటివి. సో ఇక్కడ చూస్తున్న తర్వాత నేను ఇవి కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఒక గ్లాస్ వచ్చి రెండు వేలు. అది అది నాకు అర్థం కాదు ఏంటంటే ఒక గ్లాస్ రెండు వేలా లేదా సెట్ రెండు వేలు అర్థం కాలే నాకు. ఒక గ్లాస్ రెండు వేలు పెట్టి ఎవరు కొంటారు ఏమోలేండి, సిటీ కదా ఇది, కొనేవాళ్ళు కూడా ఉంటారు.
ఈ మగ్గులు చూసారా, మనకి మిల్క్ కొలిచి పోసుకుంటుంటారు కదా. నేను ఎక్కడ చూసానంటే దీన్ని మా జాను కోకో మెలన్ రైమ్స్ చూస్తుంది. అక్కడ వాళ్ళు కేక్ తయారు చేస్తారు కదా, ఇవి వాడతారనమాట. అప్పుడు చూసినా నేను. ఈ జగ్గు చూడండి ఎంత ఉందో, అది ఎత్తేదానికే నాకు భయం వేసిందండి అసలు. ఏడ కింద పడిపోయి పగిలిపోతే మన మీద ఎత్తే ఏడ వేస్తారా, దానికి రేట్ దాని డబ్బులు కట్టమంటారని భయపడిపోయాను నేను, అంత బరువు ఉంది అది. మా జానుతో వాళ్ళ నాన్న ఏగలేక కింద వదిలితే అటు ఇటు అటు ఇటు పరిగెత్తేస్తుంది అనమాట. అక్కడ ఒక్కసారి అటు ఇటు కనపడకుండా పోయిందంటే ఎతికే చాలా కష్టము. జనాభా అంతమంది ఉన్నారు. సో జానుని అట్ట కదలకుండా స్ట్రాలర్ దాంట్లో ట్రాలీలో వేసుకొని కూర్చోబెట్టేసేసాడు. తను కదలకుండా ఉండేదానికోసం చేతికి ఒక కుర్కురే ప్యాకెట్ ఇచ్చేసాడు. ఆపలికి ఇచ్చిన పేరుతో మా ఆయన కూడా మధ్య మధ్యలో తింటా ఉన్నాడు అనమాట. నాకేమంటే మాత్రం ఒక్క మొక్క కూడా ఇలా జాను. ఏమైనా మా జాను వాళ్ళ నాన్న పార్టీ అండి. వాళ్ళ ఈ ఇరవై నాలుగు గంటలు మళ్ళీ అన్నం పెట్టాలి, స్నానం చేయించాలి, అన్నీ నేనే చేయాలి. కానీ వాళ్ళ నాన్న అంటేనే ఇష్టం. ఇంకో రెండు మూడు రోజుల్లో వాళ్ళ నాన్న ఊరికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అక్కడ షాప్ చూసుకోవాలి కదా. ఇంక ఇక్కడే ఉంటే అక్కడ ఒక్కడే మా తాత చూసుకోలేడు కాబట్టి అక్కడికి వెళ్ళిపోవాలా. అప్పుడు ఎట్లా చేయాలో జానుతో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడే బయట కట్టెళ్తేనే అమ్మ నాన్న అమ్మ నాన్న అని చెప్పి నా బుర్ర తింటుంది వచ్చేదాకా. సో తర్వాత ఎట్లా చేయాలో చూడాలా. ఎంతైనా అమ్మలు ఎంత పడి పడి చేసినా కూతుర్లకు మాత్రం నాయనలే హీరోలు అన్నమాట. మా మేరీకి అంతే, మా జానుకి అంతే. మనం ఎంత చేసినా కూడా వాళ్ళ నాన్నే కావాలా, వాళ్ళ నాన్న నాన్న నాన్న. సో సూపర్ మార్కెట్ అంతా ఒక రౌండ్ వేసాం అనమాట. ఏం తీసుకోలేదు, జాను ఒక లేస్ ప్యాకెట్ తీసుకున్నది. ఇంకా మా కిరణ్ మామి వచ్చేసి లంచ్ బాక్స్ పెట్టుకునే దానికి ఒక బ్యాగ్ కూడా తీసుకున్నాడు. ఇంకా బయటకైతే వచ్చేసాం మేము. వాళ్ళు బిల్లు వేయించుకుంటున్నారు. బిల్లు వేయించేదానికి కూడా జనాలు అంత ఎక్కువగా ఉండారనమాట. అరగంట పైనే పడద్ది. మేమైతే పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసేసాము, వాళ్ళు బిల్లు వేయించుకొని వస్తారులేనని. జనాభా చూస్తున్నారు కదా ఎట్లా ఉండారు. అబ్బా నాకైతే తిరునాళ్ళకి వచ్చినట్టే ఉండిందండి. తిరునాళ్ళలో కూడా ఉండరేమో అంతమంది జనం అంత ఉండారు. ఏందో హైదరాబాద్ మొత్తంకి లూలు మాలే ఉందో ఏమో కానీ ఉండే జనం అంతా ఇక్కడే ఉండారండి బాబు. తల్లి చిన్నగా లేరు జనం అయితే. ఇక్కడ వచ్చేసి ఏందో షో అంట, ఫ్రీగా హంగామా ఏదో షో ఇస్తున్నారు. లోపల పిల్లల్ని తీసుకోపోవచ్చు పేరెంట్ ఒకటి అన్నారు. ఒరే ఫ్రీయా అని చెప్పి పరిగెత్తుకుంటా వచ్చాను నేనైతే. అక్కడికి వచ్చి నాకు చెప్పారు ఓన్లీ ఫోర్ ఇయర్స్ పైన పిల్లలు, పద్నాలుగు ఏళ్ళ లోపల పిల్లల్ని తీసుకుపోవాలంట. మా మేరీకేమో ఫోర్ ఇయర్స్ కానీ తనే ఎంజాయ్ చేయలేదు. సో అందువల్ల మా జానుకు టూ ఇయర్సే కాబట్టి నో ఎంట్రీ అని చెప్పేశారు. ఆ క్యాప్ అడిగి క్యాప్ అడిగా మా పాప క్యాప్ ఏంటంటే లేదు మేడం లోపలికి వచ్చిన వాళ్ళకే ఇస్తామని చెప్పారు వాళ్ళు. కానీ ఆమె ఇవ్వలేదని చెప్పి ఇంకో ఆమెను అడిగి తీసుకున్నా, ఇంకోటి ఇచ్చింది ఆమె. మన ఇండియా వరల్డ్ కప్ గెలిచిందని చెప్పేసి ఇలా సెట్ చేసి ఉన్నారు. వరల్డ్ కప్ గెలిచిన పక్క రోజు వెళ్ళాము మేము మాల్కి. నాకు ఇన్ని రోజులు పట్టింది అప్లోడ్ చేసేదానికి, ఏంటంటే వీలు కుదరలేదనమాట. సో చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. వచ్చిన అందరూ ఫోటోలు అయితే దిగుతున్నారు అనమాట. మా జాను ఆ బొమ్మ లాగేస్తే తెగ భయపడిపోయాను నేనైతేను. సో అక్కడి నుంచి చూసుకొని చూసుకుంటా వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఏంటంటే జనాభా అంతా కూడా ఆ సూపర్ మార్కెట్లో లేదా పైన ఫుడ్ కోర్ట్లో ఉన్నారు. ఈ చుట్టూ ఉండే చిన్న చిన్న అంగళ్ళు ఉన్నాయి కదా షాప్స్, అక్కడైతే ఒక్కరు కూడా లేరండి అసలు. షాప్స్ పెట్టుకున్నారనే కానీ ఒక్క జనాభా కూడా లేరనమాట.
సరే ఇంకా పై ఫ్లోర్కి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. లిఫ్ట్తో వెళ్ళామంటే అసలు అవ్వదనమాట, అంతమంది ఉన్నారు జనాలు. సరే ఎస్కలేటర్ మీద వెళ్దాంలే అని చెప్పేస్తే మే ఇట్లా మేరీని స్ట్రోలర్ పెట్టుకొని తీసుకోపోయేదానికి లిఫ్ట్లో అయితే బాగుంటుంది, కానీ మేమేంటంటే ఎస్కలేటర్ మీద ఇట్లా పెట్టుకొని వచ్చేసాం అనమాట. చెప్పాను కదా లిఫ్ట్ దగ్గర జనాభా వాటని ఉన్నారు. సో ఇట్లా తీసుకొని ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాం మేము. ఫుడ్ కోర్ట్లో కింద ఒక సముద్రం అనుకుంటే ఫుడ్ కోర్ట్కి వస్తే ఆడ ఇంకొక మహాసముద్రం లాగుంది, అంతమంది ఉన్నారు జనాలు. ఈ సీట్లు దొరికేదానికి మాకు చాలా టైం పట్టింది. మేమైతే అందరం తలా ఒక బర్గర్ ఆర్డర్ ఇచ్చాము, వెజ్ బర్గర్స్. మా మేరీకి మాత్రం స్పెషల్ చికెన్ కావాలన్నది అక్కడ చూసిందనమాట. వాళ్ళు కేఎఫ్సి చికెన్ పెట్టుకొని తింటా ఉన్నారు కదా, అది కావాలని నాకు అడిగింది. ఇంకా కావాలన్నదా అంటే ఇంకొక మాట ఉండదనమాట, తెచ్చిచ్చేదాకా ఇంకా రచ్చ లేపేస్తుంది. గబగబా పోయేసేసి వాళ్ళ నాన్న వాళ్ళు తెచ్చేసారనమాట దాన్ని. దాంట్లో నాలుగు పీసులు వచ్చాయి. దాంట్లో రెండు పీసులు ఆల్రెడీ నేను ఆసి చెరొకటి తీసుకొని తినేసాము. చూడంగానే అప్పుడు ఇంకా బర్గర్ రాలేదనమాట. రెండు రాగానే తీసుకొని తినేసాము. మా కిరణ్ మామయ్య ఫ్రెష్గా అప్పుడే వేడివేడిగా బర్గర్లు తెచ్చినాడు. ఇంకా అంత లోపలికి ఈమె నాకు చికెన్ వద్దు, నాకు వేడి వేడి బర్గర్ కావాలని చెప్పి బర్గర్ తీసి పెట్టుకుంది. తను తినేదేలే పట్టేదిలే పట్టుకో ఉంటుందంటే, కాకపోతే ఇంక ఇచ్చేయాలంతే, ఇవ్వలేదంటే ఇంక నా యుద్ధమే అనమాట అక్కడ. సో తనకైతే తీసి ఇచ్చేసాము. అది ఇంకోటి కూడా ర్యాపర్ పైన ర్యాపర్ చుట్టు ఇచ్చాను కదా, ర్యాపర్ చుట్టకూడదంట, తను పట్టుకోవాలంట. తను ఏంటంటే పట్టుకొని ఫీల్ అవుద్ది అనమాట, తింటున్నట్టుగా తను ఫీల్ అవుతుంది. అది తినమ్మా అని చెప్తే తను ముద్దు దాని మూతి దగ్గర పెట్టుకుంటుంది అన్నమాట. అంతే, తను తినదు పట్టదనమాట. అంటే మామూలుగా అవి తినకూడదు తను. తా వాటిలో ఏంటంటే ఓవర్ సాల్ట్ అవి ఉంటాయి కాబట్టి తనకి బీపీ అవి ఎక్కువ అవుతాయి, అందువల్ల అలాంటివి తినదు. తను కూడా తినదు, పట్టుకో ఉంటుంది, చూస్తూ ఉంటుంది అలాగా. ఇంకా బర్గర్ తెచ్చిన తర్వాత మేమందరం బర్గర్ అయితే తినేసాము. మా మేరీ అయితే ఆ బర్గర్ పెట్టుకొని అబ్బా ప్రపంచాన్ని జయించేసా నేను అన్నట్టు ఫీల్ అయిపోతుంది అనమాట. దాన్ని పట్టుకొని ఇంకా ఇంక కావాల్సింది ఇచ్చేసామంటే ఇంకా తెగ సంతోషపడిపోద్ది అనమాట. ఇంకా చెప్పాల్సిన మాటలన్నీ చెప్పేస్తుంది, ఆటలాడిన ఆటలన్నీ ఆడేస్తుంది. వాళ్ళు చూడండి బర్గర్ తీసుకుంటున్నాడు అని చెప్పేసి ఎంత రచ్చ చేస్తుంది చూడండి. ఇచ్చేసినాక మళ్ళీ ఇంకా ఆటలు మొదలు పెడుతుంది అనమాట. ఇంకా ఆమె కొద్ది కొద్దిగా మాట్లాడడము, ఫ్లయింగ్ కిసులు పెట్టడం చూస్తున్నారు కదా, అంటే ఆమెకి ఇష్టమైంది ఇచ్చేసారనమాట చేతికి, అందువల్ల తను హ్యాపీ. మా మేరీ కాసేపు ఆడిన తర్వాత ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. అప్పటికే నైన్ థర్టీ అయిపోయింది. అంటే మేరీకి డయాలసిస్ చేయాల్సిన టైం అయిపోయింది అనమాట. డయాలసిస్ చేయాలి ఇంటికి వెళ్ళి. సో వర్షం అయితే బీభత్సంగా పడుతుంది అనమాట. మేరీని అయితే ఆ స్ట్రోలర్లో పడుకోబెట్టేసి దుప్పటది కప్పేసాము, చలిగాలి వస్తుంది కదా. ఈ లోపల వీళ్ళు వెళ్ళేసి కార్ తీసుకురాని వెళ్ళున్నారు. కార్ ఇంక ఎత్తుక్కొని తేవాలి కదా, ఆ బేస్మెంట్ ఫోర్లో పెట్టామన్నమాట మేము. ఇంక అక్కడికి వెళ్ళి చూసుకొని తెస్తే ఇంక మేము ఇంటికైతే బయలుదేరాలా. సో లూలు మాల్ అయితే ఇదనమాట. ఇంకా పైన కూడా థియేటర్ అవన్నీ ఉన్నాయి, అక్కడికంతా మేము వెళ్ళలేదు, ఇక్కడికే లేట్ అయిపోయింది మాకు. సో ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye friends.